Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లోని గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ప్రతి జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు సంబంధించి కట్ ఆఫ్ మార్క్ అనేది క్రమంగా తగ్గుతూ వస్తుంది. తాజాగా మనకు చిత్తూరు జిల్లాకు సంబంధించి కూడా కట్ ఆఫ్ అనేది తగ్గింది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఇది ఒక మంచి వార్త అని చెప్పుకోవాలి. నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన విధంగా మీ యొక్క జిల్లాకు సంబంధించిన ఖాళీలు అనేవి మనకు ఎక్కువగా ఉండి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు కనుక తక్కువ ఉన్నట్లయితే కట్ ఆఫ్ మార్క్ అనేది తగ్గిస్తామని చెప్పి గతంలోనే ప్రకటించారు. నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు కాబట్టి బీసీ ఓసీ అభ్యర్థులకైతే మనకు కట్ ఆఫ్ అనేది తగ్గట్లేదు, ఎందుకంటే వారికి క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు అయితే ఎక్కువగా ఉన్నారు, పోస్టులు కూడా అదే తరహాలో ఉన్నాయి. బట్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి చూసినట్లయితే మనకు క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులు తక్కువ మంది ఉండేవారు, పోస్టులు చూస్తే చాలా చాలా ఎక్కువగా ఉండేవి, ఖాళీగా మిగిలిపోతున్నాయి. మరి ఈ పోస్టులన్నింటినీ కూడా భర్తీ అనేది చేయాలంటే ఖచ్చితంగా మనకు క్వాలిఫైడ్ మార్క్ అనేది అంటే ఈ యొక్క కట్ ఆఫ్ మార్క్ అనేది తగ్గించాలనే ఉద్దేశంతో మార్కుని తగ్గించారు. తాజాగా మనకు 25% స్కోర్ వస్తే మీకు సరిపోతుందంటే 150కి 37.5 మార్క్ అనేది వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు మెరిట్ జాబితాలో పేరు అనేది రాబోతుంది. తద్వారా మనకు సెలక్షన్ లిస్ట్లో కూడా ఉండబోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3కి సంబంధించి కూడా ప్రతి కేటగిరీ పోస్ట్ కూడా 300 వరకు కూడా ఖాళీలు అయితే ఉన్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. ఓకే, తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా ప్రతి పోస్టులో కూడా జిల్లా వ్యాప్తంగా 300 వరకు ఖాళీలు అయితే ఉన్నాయంట. 16 పోస్టుల్లో దాదాపు 4800 వరకు కూడా ఖాళీలు అయితే ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. మొదటి దశ ఎంపికల్లో ఎస్సీ జనరల్లో మనకు 977 మంది, ఎస్సీ మహిళా కేటగిరీలో 209 మంది, ఎస్సీ జనరల్ కేటగిరీలో 334 మంది, ఎస్టీ మహిళా విభాగంలో 51 మంది, ఇతర కేటగిరీలో 480 మంది, మొత్తం 2051 మంది దళితులకు ఉద్యోగాలు అయితే వచ్చాయి. ఆ ఖాళీల భర్తీలో ఎస్సీ ఎస్టీ కట్ ఆఫ్ మార్కును తగ్గించి భర్తీ అనేది చేసేందుకు కసరత్తు అనేది చేస్తున్నారంట. ఈ చొప్పున రెండో దశలో నిర్వహించే కసరత్తులో జిల్లా వ్యాప్తంగా దాదాపు 2000 మంది దళితులకు ఉద్యోగాలు అయితే రానున్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. ఈ నెల 9వ తేదీన నిర్వహించే తుది ఆప్షన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత ఖాళీలపై మనకు స్పష్టత అయితే వస్తుంది అని చెప్పి కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, ఓసీబీసీ కూడా ఖాళీలు అయితే ఉన్నాయి, బట్ ఏంటో వరకు కట్ ఆఫ్ అనేది తగ్గించే అవకాశం అయితే లేదు. కానీ మీకు మాత్రం 37.5 అనేది కట్ ఆఫ్గా ఉండబోతుంది. ఓకే, ఈ విధంగా పూర్తి సమాచారం అయితే ఉంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేయండి, వారికి ఎంతో ఉపయోగపడుతుంది. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సమయం అనేది తక్కువగా ఇస్తారు. అందువల్ల ఏంటంటే సో మీకు కనుక 37.5 కనుక రీచ్ అయినట్లయితే మీరు తప్పకుండా మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా దగ్గర చేసుకోండి. ఎందుకంటే మనకు వెంట వెంటనే ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా మనకు ఉండడం జరుగుతుంది. ఓకే, ప్రైవేట్ వారైతే రెసిడెంట్ సర్టిఫికేట్ని కూడా తయారు చేసుకోవాలి. ఓకేనా? అంతేకాకుండా మనకు స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే వారి సదనంకి సంబంధించిన సర్టిఫికేట్స్ చేయించుకోవాలి. ఇలా చాలా రకాలుగా మనకు నోటిఫికేషన్స్ ఆల్రెడీ మెన్షన్ చేశారు కాబట్టి ఆల్రెడీ ఫస్ట్ కేటగిరీకి అంటే ఫస్ట్ సెలక్షన్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా వీటికి సంబంధించి జాయినింగ్స్ కూడా అవుతున్నాయి కాబట్టి సో వారందరినీ కూడా మీరు కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోగలుగుతారు. ఓకే, సో తప్పకుండా మరికొన్ని అప్డేట్స్ కనుక మీకు వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటా. అప్పటి వరకు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే వీడియో లైక్ చేయండి, పదమూడు కూడా షేర్ అనేది చేస్తూ ఉండండి. Thank you.